Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈ రోజు మీకు నేను 3 in 1 sofa cum bed cum storage చూపించబోతా ఉన్నాను. ఇది హైదరాబాద్లోని హయత్ నగర్లో మా యొక్క బ్రాంచ్లో అందుబాటులో కలదు. రండి, మా యొక్క క్వాలిటీని పరిశీలించిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి. ఇదిగోండి, ఇది 6x5 3 in 1. Day టైంలో సోఫాలా, నైట్ టైంలో బెడ్ టైంలో బెడ్లా మరియు దాంతోపాటు స్టోరేజ్ ఆప్షన్ ఉన్నటువంటి అత్యుత్తమమైనటువంటి 3 in 1 మీరు చూస్తూ ఉన్నారు. డే టైంలో సోఫాలా 3 పర్సన్స్ హ్యాపీగా కంఫర్టబుల్గా కూర్చుంటూనే, నైట్ టైంలో బెడ్లా మరియు స్టోరేజ్ ఆప్షన్ మీకు నేను చూపిస్తాను. ఇది ఓపెన్ చేశాను. ఈ బెడ్ ఫోల్డ్ కూడా ఓపెన్ చేశాను. ఇందులో 3 పర్సన్స్ కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకునేందుకు వీలుగా కంఫర్టబుల్గా బెడ్ లా కన్వర్టబుల్ ఆప్షన్ ఉంది. అది మీరు చూస్తూ ఉన్నారు. దీని పక్కన ఉన్నటువంటి స్పేస్లో కనుక చూస్తే ఇంకొక 2 పర్సన్స్, 6x5 కాబట్టి 3 పర్సన్స్ కూర్చోవచ్చు, 3 పర్సన్స్ రెస్ట్ తీసుకోవచ్చు. నైట్ అంతా హ్యాపీగా నిద్రించిన తర్వాత దీనిపైన ఉన్నటువంటి బెడ్షీట్స్, పిల్లోస్ ఎక్కడికో తీసుకెళ్లి పెట్టాల్సిన పని లేకుండా దీనిపైన ఉన్నటువంటి బెడ్షీట్స్, పిల్లోస్ పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. బెడ్షీట్స్, పిల్లోస్, బుక్స్, పేపర్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.